గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
ఏపీ ఎన్నికల ఫలితాలపైన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఇటీవల కాలంలో అనేక సార్లు స్టేట్మెంట్లు ఇచ్చారు. వచ్చే నెలలో వెలువడే ఫలితాలపై తాజాగా ktr జోస్యం చెప్పారు. ఏపీలో మళ్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే అధికారంలోకి వస్తుందన్నారు. ఏపీలో వైసీపీనే అధికారంలోకి రావడం వెనక బలమైన కారణం ఉందని ktr చెప్పారు. జగన్ ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలే వైసీపీ విజయానికి బాటలు వేస్తాయన్నారు. ఇటు తెలంగాణలో జరిగిన పార్లమెంట్ ఎన్నికలపై ఆయన మరోసారి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి పక్కాగా 7 సీట్లు వస్తాయని తెలిపారు. ఎందుకంటే కేసీఆర్ ప్రచారానికి రంగంలోకి దిగడం ప్రధాన కారణమని చెప్పారు ktr. రాష్ట్రంలో కేసీఆర్ చరిష్మా ఇంకా అలాగే ఉందని, అది ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి 7 సీట్లు తెస్తుందని ktr పేర్కొన్నారు. అలాగే తాను ప్రత్యేకంగా తెలంగాణలో ఉన్న 17 స్థానాలపై సర్వే చేయించానని చెప్పారు. ఆ సర్వేలోనూ 7 సీట్లు పక్కాగా బీఆర్ఎస్ గెలుస్తుందని తేలినట్టు ktr వివరించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.